Hi hello good morning, welcome back to Purnima Telugu vlogging అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి ఏదో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చెప్తాను. ఈ రెసిపీ మా అత్తయ్యది, మా అమ్మయ్యది, నా ఫేవరెట్ ఒకప్పుడు అనమాట. పెళ్ళైన కొత్తలో ఫేవరెట్ రెసిపీ అనమాట. ఈ రెసిపీ పేరేంటి అంటే పచ్చి కొబ్బరి పచ్చడి. ఇక్కడైతే నేను ప్రాసెస్ చూపిస్తున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు అలాగే సన్నగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, నువ్వులు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, కొంచెం చింతపండు, అలాగే సాల్ట్, పసుపు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం నూనె, అలాగే డీప్ ఫ్రైకి పోపుకు సరిపోయినంత. ఇవన్నీ అయితే మనం ముందుగా ముందుగా అయితే సిద్ధం చేసి పెట్టుకుందాం. ఇక్కడైతే ఒక బాండి పెట్టేసుకొని పచ్చిమిర్చి అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మంచిగా అయితే గోలించుకోండి. మంచిగా గోలించుకుంటేనే అప్పుడు మనకు ఘాట్ అనేది ఎక్కువ ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. అలాగే ఇక్కడ మనం మరి అవన్నీ వేరే సపరేట్ చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందుకైతే చూసాం కదా, వెల్లుల్లి, ధనియాలు, అలాగే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పల్లీలు ఇలా ఎక్సెట్రా అవన్నీ అయితే వేసుకోవచ్చు. ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఎందుకంటే పచ్చిమిర్చి నేను చాలా వేస్తు వేసాను కాబట్టి. అలాగే చింతపండు కూడా ఇవన్నీ ఒకటేసారి కూడా వేయించుకోవచ్చు. నేను సపరేట్ సపరేట్గా వేయించుకున్నాను, మీకు ఇష్టం. ఫస్ట్ అయినా ఇదే వేయించుకొని పెట్టుకోండి, తర్వాత మిర్చి అయినా సరే వేయించుకోండి. రెండు ఈక్వల్గా అయితే స్ప్రే ఇలా వేయించుకొని మిక్సీలో అయితే వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని ఇలా మనం పచ్చిమిర్చి అండ్ పోపు దినుసులు ఇవన్నీ వేయించుకొని గ్రైండ్ చేసి ఒక సైడ్కు పెట్టుకుందాం. ఇక్కడైతే సాల్ట్ వేసుకుందాం. మిక్సీలో మనకు రుచి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మనం మెత్తటి పేస్ట్ అయితే సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు స్టవ్ మీద అదే కడాయిలో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, మొత్తం వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం ఒక పది నిమిషాలు అట్లా చిన్న సిమ్లో పెట్టుకొని మొత్తం కొంచెం వాటర్ ఇట్లా డ్రై అయ్యే లోపల అయితే మనం పెట్టుకోవాలి, వేపి పెట్టుకోవాలి. ఇక్కడైతే ఆల్రెడీ పేస్ట్ అయితే సిద్ధం చేసి పెట్టుకున్నాను కదా, పచ్చిమిర్చి పేస్ట్ అదొక బౌల్లోకి తీసుకున్నాను. ఇక్కడ మన పచ్చి కొబ్బరి కూడా ఇలా మెత్తటి పౌడర్ లాగా అయితే చేసుకోండి. మరి మెత్తగా ఉండదు, మరి గట్టిగా ఉండదు అనమాట. ఎందుకంటే మనం డ్రై చేసుకున్నాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది, మళ్ళీ పొడి పొడిగా కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ ఇప్పుడు రెండు మనైతే మిక్స్ చేసేద్దాం. పచ్చిమిర్చి అండ్ పచ్చి కొబ్బరి రెండు మిక్స్ చేసి సైడ్కి పెట్టుకుందాం. ఈ లోపు అయితే మరొక బాండిలో ఫోర్ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే జీలకర్ర, మినపప్పు, ఎండు ఎండుమిరపకాయలు, పసుపు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అండ్ పచ్చిమిర్చి పేస్ట్ ఇవి రెండు కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పోపులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు మొత్తం స్లిమ్లో పెట్టుకొని ఇలా ఒక పది ఐదు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోద్ది. వేడి వేడి పచ్చి కొబ్బరి చట్నీ రెడీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, మీరు ట్రై చేసిన కామెంట్ చేయండి.